నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కలర్స్ ఓవర్లోడ్ రాధిక మీ అందరికీ పరిచయమే. అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ తోటి మళ్ళీ వచ్చేసాం అంతే కదా. <laughs> సో ఈరోజు వీడియోలో ఎక్స్క్లూజివ్గా ఏంటంటే నారాయణపేట పట్టు. నారాయణపేట పట్టు గురించి చెప్పాలి అంటే కలర్స్ ఓవర్లోడ్లో దొరకని కలర్ ఉండదండి. ఎప్పుడు కూడా 365 రోజులు కూడా ఈ చీరలు ఇక్కడ ఉంటాయి. సాధారణంగా మనం కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే కలెక్షన్ అయిపోతుంది, మళ్ళీ రావాలంటే చాలా టైం పడుతూ ఉంటుంది. కానీ నారాయణపేట మాత్రం మీకు ఎప్పుడు కూడా దొరుకుతుంది, ఎందుకంటే వీవర్స్ తనకు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఈరోజు మనం ఇవే అనుకున్నాం కదా, ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి?
అవునండి. సో 8,000 నుంచి 9,500 మధ్యలో ఉన్నాయండి.
మాకేమైనా ఆఫర్ ఉందా?
మా 9 years celebration అండి. ఫిబ్రవరి వసంత పంచమికి 9 years complete చేసుకోబోతున్నాం సక్సెస్ఫుల్గా.
<laughs>
సో దానికోసం నారాయణపేట పట్టు పైన 10% డిస్కౌంట్ ఉందండి.
చాలా చక్కగానండి. సాధారణంగా రాధిక మనకు డిస్కౌంట్ ఇవ్వదు. నేను ఎప్పుడు అడుగుతూ ఉంటా, కష్టం మేడం, నేను వేసుకునేదే తక్కువ మేడం అంటుంది.
కానీ
అలాంటిది మనకి యానివర్సరీ స్పెషల్గా నారాయణపేట పట్టు మీద మంచి డిస్కౌంట్ కూడా ఉంది. మరి ఇలా మనం ఊరించేయడం కంటే కూడా చీరలు కలర్స్ అవి చూపిస్తే చాలా బాగుంటుంది. ఇవే కలర్స్ కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మీ దగ్గర ఇంకా.
ఒక్కొక్క మోడల్లో 50 పీసెస్ ఈజీగా ఉంటాయండి.
అచ్చా, ఇంకా ఆ లెక్కన నారాయణపేట కావాలంటే కలర్స్ ఓవర్లోడ్ గుర్తుకు రావాల్సిందే.
ఒక 200 చీరలు ఉంటాయి ఇందులో. ఈ 3 మోడల్స్ కలిసి 200 శారీస్.
ఓ ఎప్పుడూ ఉంటాయండి, నేను అదే చెప్తున్నాను. కలర్స్ ఓవర్లోడ్ రాధిక దగ్గర ఎప్పుడూ కూడా నారాయణపేట అంటే హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ ఉంటాయి. నారాయణపేట అయితే ఎక్స్క్లూజివ్గా మనకు కావాల్సినంత కలెక్షన్ ఉంటుంది, నచ్చిన రంగులు ఉంటాయి. ఇక ఆ తర్వాత మనం చూపించేది రా మ్యాంగో పట్టు.
రా మ్యాంగో ఉన్నాయి, కంచి లైట్ వెయిట్స్, సాఫ్ట్ సిల్క్ అన్నీ కూడా మనకి బిలో 10,000.
చాలా బాగున్నాయి. కొంచెం గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి.
ఒక్క మోడలే మనకి కొంచెం ఎక్కువ ఉంది అంతే.
ఓకే సరే, మరి ఆలస్యం చేయకుండా డైరెక్ట్ మనం వీడియోలో ఫస్ట్ మంచి కలర్. నువ్వు ఎన్నైనా చెప్పు రాధిక, ఎన్ని పట్టు చీరలు ఉన్నా కానీ నారాయణ పట్టుకుండే అందం నారాయణపేట పట్టే.
అది ఓల్డ్, మనకి ఆ ఓల్డ్ ట్రెడిషన్ ఎక్కడో కనెక్ట్ అవుతామండి మనం.
ఓల్డ్ ట్రెడిషన్. అవును,
ఆ కలర్ కాంబినేషన్స్, ఆ చిన్న బార్డర్తో. సో చాలా
చాలా అందంగా ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటి తెలుసా, ఇప్పుడు యంగ్ జనరేషన్ కూడా దీని బ్లౌజ్ని మంచిగా డిజైన్ చేసి కడుతున్నారు.
అవును
మన ఇంట్లో పూజ కానీ, అంటే అమ్మవారి పూజలు కానీ వ్రతం కానీ అలాంటివి ఉన్నప్పుడు ఈ చీర ఇచ్చే అందం కంచిపట్టు కూడా ఇవ్వదేమో అంతే కదా. ఎందుకంటే మడి చీరలాగా ఒకప్పుడు పెద్దవారు మాత్రమే, తమిళియన్స్లో కొంచెం వాళ్ళు ఎవరంటే వైష్ణవులు వాళ్ళు ఎక్కువగా పూజలు కట్టడం అలా ఈ ప్రాచుర్యంలోకి వస్తూ వచ్చిందండి. సో ఇప్పటికీ కూడా మనకి అదే పట్టు అదే డిజైన్ ఇస్తున్నారు. ఇందులో కొత్త కూడా తీసుకురావట్లే వాళ్ళు, ఆ పాత మధురంలాగా వింటేజ్ కలెక్షన్ లాగా అలా వస్తూనే ఉంది.
అవునండి.
అసలు నారాయణపేట అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ సారీ, మనకి రెడ్ బ్లౌజ్.
ఇది మనకి ప్లెయిన్ విత్ బూటా ఫస్ట్ ప్యాటర్న్ అండి. సో ఇలా వస్తుంది సింపుల్ బూటా వచ్చేసి. కొన్ని పైతానీ బార్డర్స్ ఉంటాయి, కొన్ని కంచి బార్డర్స్ కూడా వస్తాయి. ఇది మనకి పైతానీ బార్డర్.
ఓకే,
వీటి ప్రైస్ వచ్చేసి 8,000 అండి.
8,000
సో దీంట్లో మనం ఒక్కొక్కటి ఓపెన్ చేస్తా వెళ్తే చాలా టైం పడుతుంది అన్నట్టు.
మంచి బడ్జెట్లో వస్తుందండి, చక్కగా 8,000 వస్తుంది.
సింపుల్ పల్లూసు.
మరి దీని మీద మాకు ఏమైనా అంటే ఆఫర్ చెప్పేసిన తర్వాత 8,000 10% అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ 800 దాకా తగ్గిపోతుంది.
ఆహా, దీనిపైన 10% డిస్కౌంట్ వస్తుంది. 7,200.
మీకు మంచి ధరలో వస్తుందండి.
8000 ఉన్నాయండి. ఈ శారీస్ మీద మళ్ళీ మీకు యానివర్సరీ స్పెషల్గా మాత్రమే 10% డిస్కౌంట్. అంటే మనకు ఆల్మోస్ట్ చాలా తక్కువ, 7200లోనే మనకి ఈ చీర వచ్చేస్తుంది. చాలా బాగుంది, చక్కటి పట్టు కదా, ఎంత తక్కువ ధరలోనో ఎంత బాగుందో.
సో ఇది కంచి బార్డర్,
మనం మామూలు ఫ్యాన్సీలు కొంటూ ఉంటాం, దానికంటే కూడా ఈ ట్రెడిషనల్ పట్టు కొనుక్కుంటే మనం కూడా ఇంట్లో పూజలకి వాటికి వాడుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఫంక్షన్స్కి బాగుంటుంది.
చాలా లైట్ వెయిట్ అండి. రోజంతా కట్టుకున్నా బాగుంటుందండి. ట్రావెల్ చేయాలి, ఇప్పుడు ఒక పుణ్యక్షేత్రంకి వెళ్తున్నాం, మార్నింగ్ రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నా కానీ
అదే కదా, ఇప్పుడు ఏ యాదగిరి గుట్ట ఎక్కడికో పొద్దున్నెళ్ళి సాయంత్రానికి వస్తాం, అలాంటప్పుడు చక్కగా ఈ చీర కట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు తిరుపతి క్యూ లైన్లో నిలబడ్డామంటే సాయంత్రమే బయటికి రావడం, అలాంటప్పుడు కూడా ఈ చీర చాలా బాగుంటుందండి. ఒకసారి ఇది మన నేత, మన నారాయణపేట, మన పట్టు, దీన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉందండి. చక్కగా ఇందులో ఏదైనా కలర్ నచ్చితే మీరు పిక్ తీసేయండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. దీనికోసం స్టోర్ దాకా రావక్కర్లా. ఒకవేళ దీనికి మించిన కలెక్షన్ ఇంకా కావాలంటే స్టోర్కి వచ్చేయచ్చు.
షాప్కి రండి, లేదు అంటే మా ఛానల్లో సపరేట్గా ఫుల్ కలెక్షన్ చూపించేస్తాం. మా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ 50 శారీస్ వీడియో కూడా ఉంటుంది, అక్కడ నుంచి అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, అలా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అసలు ఈ కలర్ అయితే ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ. వీటి మీద 10% డిస్కౌంట్, యానివర్సరీ స్పెషల్గా 7200కి వచ్చేస్తుంది.
200.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
So Checks with బూటీ అండి.
next checks.
సో దీంట్లో మనకు ఆల్మోస్ట్ అన్ని పైతానీ బార్డర్సే వస్తాయి, కంచి బార్డర్ తక్కువ.
బా ఏమైనా ఉందో చీర అసలు కదా.
కాంబినేషన్ అయితే చాలా యూనిక్ అండి ఇది.
అసలు ఆ పళ్ళు మంచి హైలైట్ అయింది.
సో కొంచెం
అసలు కంచి మెరూన్ అండి, మంచి ఆలివ్ గ్రీన్, బ్యూటిఫుల్ శారీ, మామూలుగా లేదు అసలు. మనసు దోచేసేలా ఉన్నాయి నారాయణపేట పట్టు శారీస్. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 8600 అండి. దానిపైన మనకి మళ్ళీ ఇప్పుడు anniversary offer 10% discount. So అది కూడా ఫిబ్రవరి 15th వరకు మాత్రమే ఉంటుంది.
వెంటనే బుక్ చేసుకోండి, చాలా తక్కువ ధరలో చాలా మంచిగా వస్తున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు శారీస్, చెక్స్ ఉన్నవి. ప్లెయిన్ అయితే మీకు 800 ఉన్నాయి, చెక్స్ ఉన్నవి అయితే 8600కి వస్తాయి.
600.
అసలు ఆ ఎల్లో అయితే మనసు మామూలుగా దోచుకోవట్లేదండి. అక్కడే నా చెయ్యి అయిపోతుంది, ఎల్లు ఎల్లు వెళ్ళిపోతుంది, మళ్ళీ లాక్కుంటున్నా, అంత బాగుంది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ నారాయణపేటలో డిజైన్,
నారాయణపేట విత్ పైతానీ పళ్ళు అండి.
పైతానీ పళ్ళు.
సో టోటల్గా మనకి ఈ శారీ అంతా కూడా ఇలా పీకాక్ మీనా బూటా వస్తుంది, సింపుల్ పైతానీ కడ్డీ బార్డర్ అండ్ ప్రతి పళ్ళు కూడా ఇలా రిచ్గా డిఫరెంట్గా ఉంటుంది.
వావ్ కదా, బ్యూటిఫుల్ శారీ.
సో దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్ కలర్లో ప్లెయిన్ విత్ సేమ్ బార్డర్ వస్తుంది.
మంచి రెడ్, గ్రీన్ కూడా మంచి డార్క్ గ్రీన్.
నారాయణపేటలో ఈ కలర్ అండ్ రాయల్ బ్లూ కలర్కి బాగా ఎప్పటికైనా ట్రెండ్ అండి.
ఓ <laughs> ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
సో ఇక్కడ మనం పళ్ళు అన్నీ ఇది 9500 అండి.
ఓకే, 10% డిస్కౌంట్.
దీనిపైన మళ్ళీ మనకు 10% డిస్కౌంట్ ఇప్పుడు Anniversary offer.
Paithani పళ్ళుతో ఉన్న నారాయణపేట పట్టు శారీస్ అంటే 9500 ఉన్నాయి. కలర్స్ ఎంత బాగుందో కలర్. ఇక్కడ చాలా వరకు నారాయణపేట నేను రిపీటెడ్ కలర్స్ డార్క్ చూసి అనుకున్నా, కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర మాత్రం మంచి కలర్స్ ఉన్నాయండి. ఏ చీరకు ఆ చీర, అసలు ఈ చీర వదులుతామా చెప్పు,
సెల్ఫ్ అండి, సెల్ఫ్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి.
ఈ చీర అసలు వదిలేలా లేదు, అంత బాగుంది. ప్లస్ ఈ లైట్ కలర్ కూడా గ్రీన్ కలర్ బార్డర్ తోటి ఇది కూడా చాలా బాగుందండి.
సో లైట్ ఇది కూడా లైట్ షేడ్,
ఇది కూడా చాలా బాగుంది. పీచుకి మంచి కంచి మెరూన్ వచ్చింది.
ఇది బ్రైట్ కలర్ కావాలి.
చాలా బాగున్నాయి. నారాయణపేట ప్యూర్ నారాయణపేట పట్టు, హ్యాండ్లూమ్ పట్టు శారీస్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇంత కలెక్షన్ నేను ఇన్ని చేస్తున్నాను కదా, ఎక్కడా లేదు. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే నారాయణపేటకు మాత్రం మీరు ఇక్కడ తీసేసుకోవచ్చు. కలర్స్ ఓవర్లోడ్ మదీనా కూడా. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. తర్వాత నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ రాధిక, ఖతాన్.
బనారసి కతాన్ పట్టు అండి.
ఇది ఎన్ని వచ్చినా ఇంకా అలా సేల్ అవుతూనే ఉంటాయి. అసలు కలర్ కాంబినేషన్స్ ఇందులో వచ్చినట్టు ఇందులో కూడా రాలా కదా. కానీ ఉండగా ఉండగా ఇంకా క్వాలిటీ కూడా ఇంకా మంచిగా వస్తుంది ఇది శారీ.
అవునండి. సో ఇది ఎప్పటికీ ట్రెండ్ పోదండి కతాన్ అనేది.
అవును, వాడినా కూడా అసలు చాలా చక్కగా ఉంటున్నాయి ఈ శారీస్. ప్లస్ గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయండి.
సో
పెళ్ళిళ్ళలో అంటే దగ్గర బంధువులు ఏదైనా మీరు ప్లాన్ చేసుకుని ఒక పట్టు చీర పెట్టాలి అని అనుకున్నా కూడా దీనికి వెళ్ళొచ్చు.
పెళ్ళికి ఫ్యామిలీ మెంబర్స్కి గిఫ్ట్స్ ఇవ్వడానికి. కతాన్లో ఏంటంటే అందరికీ ఐడియా ఉంటుందండి. సో ప్రతిసారి మనం ఓపెన్ చేయలేము, కొన్నింటికి బూటీ బ్లౌజ్ వస్తుంది, కొన్నింటికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది అన్నట్టు.
అవును, ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి. ఓకే,
సో మా ఛానల్ వీడియోలో అయితే ప్రతి చీర నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
అవును
ఇక్కడ మనం కొంచెం కలెక్షన్, మా కలెక్షన్ చూపిద్దామని.
అవును, కానీ బాగుంది, చాలా బాగున్నాయి కలర్స్. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
8600 అండి. సో దీనిపైన మా యానివర్సరీ స్పెషల్ ఆఫర్ 5% డిస్కౌంట్ ఉందండి.
5% డిస్కౌంట్ అయినా కూడా ఇవి మనకు తక్కువకు వచ్చినట్టేనండి. ఎందుకంటే చాలా వరకు మనకి 8000
8170 ఇప్పుడు ఆఫర్లో అయితే.
ఆఫర్లో 8170కే మనకు వస్తుందండి. చాలా తక్కువ పడినట్టే. కలర్లు అయితే అమ్మో దేనికి అది ఎంత బాగున్నాయి, అలా సరదాగా ఒకటి కొనుక్కోవచ్చు అన్నట్టున్నాయి కదా. అసలు గ్రీన్ చూడండి ఎంత బాగుందంటే కలర్, చాలా బాగుంది శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇవి పిల్లలకు కూడా బాగుంటాయి. అంటే ఎవరికైనా కొత్త పెళ్లి కూతురు నుంచి అప్పుడే చీరలు కట్టే అమ్మాయి నుంచి మొదలు పెడితే అంటే ఒక పట్టు చీర కొనాలి అనుకుంటే లైట్ వెయిట్లో ఈ చీరకి వెళ్ళచ్చు. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి.
చాలా అండి.
ప్లస్ మనకి కలర్స్ ఓవర్లోడ్లో తక్కువ ధరకు వస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఇస్తున్న ఆఫర్గా చూసుకుంటే మామూలుగా కూడా తక్కువ ఉంది, 9 బిల్లులోనే ఉంది, చాలా తక్కువ ఉంది. దాని మీద మళ్ళీ 5% అంటే మనకి 8170కే వస్తుంది.
170, 8170.
అబ్బో 8170కి వస్తుందండి. ఎంత బాగున్నాయి, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. మీకు నచ్చితే ఆన్లైనా లేదంటే స్టోర్కి వస్తారా అనేది ఇంకా మీ ఇష్టం. ఎంత బాగున్నాయంటే రాధిక చీరలు, కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి.
Thank you అండి.
నారాయణపేట ఇప్పుడు మనం కథాన్ చూసాం కదా, రెండూ కూడా క్వాలిటీ 100% క్వాలిటీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఎంత బాగుందో సారీ,
బెనారస్లో ఆల్ ఓవర్ అండి, కడువా జంగ్లా వీవింగ్స్.
ఆల్ ఓవర్లో కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో అసలు, ఫైన్ క్వాలిటీ అండి. ఎంత బాగుందో శారీ,
మీకు దీంట్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
చాలా స్మూత్గా ఉంది శారీ. ఎప్పట్లా దుప్పట్లాగా అలా లేకుండా చాలా మంచిగా ఉంది.
సో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ కూడా ఉంటుంది మనకి.
ఇక్కడ వచ్చేసి
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఈ సారీ?
ఇది ఫైనల్ బెస్ట్ ప్రైస్ వచ్చేసి 12,000 అండి. సో ఈ బనారస్ వాటిపైన anniversary special offer 5% discount.
5% discount. Pure పట్టు అండి, సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా బాగుంది, స్మూత్గా ఉంది, మనకి పట్టు పురుగు ముట్టుకున్నట్టుగా. క్వాలిటీ మీరు తెప్పించుకున్నాక మాత్రం ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారండి, అంత బాగుంది క్వాలిటీ.
దీంట్లోనే బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయండి.
ఇక్కడ
సో ఎక్కువగా పింక్స్ అండ్ పర్పుల్స్ మాకు మూమెంట్ ఎక్కువ. అన్ని కలర్స్ కొన్ని కొన్ని తెప్పిస్తాను కానీ పింక్ అండ్ పర్పుల్లో ఎక్కువ కలెక్షన్ ఉంటుంది బనారస్ దాంట్లో.
అవును, చాలా బాగున్నాయి. కొన్ని ఫస్ట్ మనం చూపించిన పింక్ ఒకటి, ఈ పింక్ ఒకటి చాలా బాగుంది. కొన్ని కొన్ని కలర్స్ ఈ బెనారస్ పట్టులో ఎలా ఉంటాయంటే బాగా ఎలివేట్ అవుతూ ఉంటాయి శారీస్.
కాలినేత వచ్చేస్తుంది ఆ కలర్స్కి, షేడ్ షైన్ అనేది.
అవును, <laughs> అసలు ఇది చూడు ఎంత బాగుంది. పింక్లో అయితే అసలు మామూలుగా లేవండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ఇది with scallop border,
కాకపోతే మనం వీడియోలో వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ కొన్ని కొన్ని పట్టు చూపించాలనుకుంటున్నాం కాబట్టి నేను అన్నీ చూపించలేకపోతున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేసుకుంటే హాయిగా ఎంత కలెక్షన్ అయినా దొరుకుతుంది, ఎన్ని చీరలైనా దొరుకుతాయి. లేదనుకునేవారు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అలా కూడా మీరు ఫాలో అయ్యి తీసుకోవచ్చు. కానీ నన్ను అడిగితే ఒకసారి విజిట్ చేయండి. పట్టులో పోచంపల్లి నుంచి కంచిపట్టు, గద్వాలు, ఒకటేంటండి ఆల్ అన్ని వెరైటీస్ ఉంటాయి. క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది అమ్మాయి. పట్టు విషయానికి వచ్చేటప్పటికి 100% క్వాలిటీ ఉంటుంది. అందుకే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, మీకు నచ్చితే చక్కగా పర్చేజ్ చేసుకోండి. Next saris, next
Kanchi light weight sarees అండి.
Kanchi light weight.
So మనకి ఎందుకంటే నెక్స్ట్ గిఫ్టింగ్ అంటే మన బర్త్డేస్, యానివర్సరీస్ ఉంటాయి.
ఇవి కూడా కొంచెం మన గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయి కదా.
సో కొంచెం మనం పట్టుచీర కొనుక్కోవాలని ఉంటుంది కదా, సో అలాంటప్పుడు
ఒక బడ్జెట్లో సింపుల్గా కావాలనుకుంటే ఇలాంటి చీరకి వెళ్ళిపోవచ్చు. ఇవి ఎంత నుంచి ఉంటాయమ్మా మీ దగ్గర?
ఇది 6,500 అండి ఫైనల్ ప్రైస్.
6000. చాలా బాగుంది.
సో ఇది పైన బార్డర్
6500లో మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ సాధారణంగా కొంచెం మనకి రఫ్గా ఏమంటారు పాలిస్టర్ క్లాత్లు అలా అనిపిస్తున్నాయి, కానీ ఇది మనకి పట్టు అండి, చాలా బాగుంది ఇది.
రిచ్ పళ్ళు అండి, బార్డర్ కలర్లో ప్లేన్. ఇవి ఏంటంటే కొంచెం పైన బార్డర్ లేకుండా ఈ మధ్యలో కొందరు అడుగుతున్నారు,
అచ్చా, నడుం దగ్గర గుచ్చుకుని నాకు ఇబ్బంది అది.
సో అందుకోసమని ఈసారి వీవర్స్ మనకి ఈ మోడల్లో రెడీ చేసి ఇచ్చారు. పైన ప్లేన్ బార్డర్ లేకుండా మనకి ప్లేన్ వచ్చేటట్టు.
అచ్చా, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, వెతుకుతూ ఉంటారండి. పైన బార్డర్ వద్దు మాకు గుచ్చుకుంటుంది అంటారు. అటువంటి వారికి ఇది బెస్ట్, చాలా బాగుంది. దీని మీద ఏమైనా మాకు ఆఫర్ ఇస్తారా?
బ్యూటిఫుల్ 5% డిస్కౌంట్.
5 <laughs> బలవంతంగా ఒప్పిస్తున్నానండి. 5% వరకు మనకి అది.
అది యానివర్సరీ స్పెషల్ అండి. మామూలుగా అయితే డిస్కౌంట్స్ ఉండవు వీటి పైన, పట్టు పైన డిస్కౌంట్ మేమేసే ప్రైసింగ్స్కి చాలా కష్టం అన్నట్టు అది, అందుకోసం 5% డిస్కౌంట్.
<laughs> అవును, ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న బుటీ స్టైల్ మనకి మారుతుందండి అంతే, కానీ కలర్స్ బాగున్నాయి. బార్డర్లో మనకి చెక్స్ వస్తాయి. దీని మీద 5% మాత్రమే. ఒక్క నారాయణపేట మీద మాత్రమే మీకు 10% ఉందండి.
10%.
అది వీవర్ వాళ్ళకి అలా ఇచ్చారు కాబట్టి ఇవ్వగలిగారు. మిగిలిన పట్టు శారీస్ ఏదైనా కూడా మనకి 5%, అదైనా యానివర్సరీ స్పెషల్గా. కలర్స్ ఓవర్లోడ్ మదీనా కూడా అంతే కదా, మదీనా కూడా. సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ లైట్ వెయిట్ పట్టు, సాఫ్ట్ సిల్క్ కదా, ఫ్యాబ్రిక్ కూడా హాయిగా ఉంది.
సాఫ్ట్ సిల్క్ అండి. లైట్ వెయిట్ అంటే ఒక్కసారి ఇది పట్టుకొని చూడండి,
పట్టు అమ్మో పేపర్ ఉన్నట్టుంది కదా, చాలా light Weight plus fabric కూడా చాలా స్మూత్.
చాలా లైట్ weight. so మనకి చాలా అంటే డైరెక్ట్ మనకి లూమ్స్ నుంచే ఇస్తారు. మా ఇన్స్టాగ్రామ్లో ఇంకా నేను లూమ్స్ దగ్గరికి వెళ్ళొచ్చిన వీడియో కూడా పెట్టాల్సింది ఉంది అన్నట్టు ఇవి రెడీ చేస్తున్నప్పుడు వీడియోనే తీసుకున్నాను.
ఇలా పట్టు. ఓ <laughs>
బ్యూటిఫుల్ కలెక్షన్, ఎప్పటికప్పుడు స్టాక్ వస్తానే ఉంటుందండి. సో పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి, దగ్గర వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడానికి అండ్ ఏ ఏజ్ వాళ్ళు కట్టుకోవడానికైనా చాలా లైట్ వెయిట్,
అవును, లైట్ వెయిట్లో వితౌట్ బార్డర్ తోటి వచ్చింది.
బూటీ స్టైల్, కొంచెం డిజైనర్ లుక్.
ఈ నెమళ్ళ డిజైనే మళ్ళీ మన పళ్ళులో చూడు ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగా ఇచ్చారు.
దీంట్లో టోటల్గా ప్లెయిన్ బ్లౌజ్, మనకి పళ్ళు కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చమ్మా ఇవి ధర?
సో ఇది 7,500 ఉంటుందండి, 6,500 ఫైనల్ ప్రైస్.
6500కి ఇస్తారు. చాలా బాగుందండి. 6,500లో క్వాలిటీ చాలా బాగుంది, ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడు నువ్వు అన్నట్టు వ్రతానికి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, వడి బియ్యాలకి, అలా దేనికో దానికి వాళ్ళతో ఒక ఆడపిల్ల, మన ఇంటి ఆడపిల్లకి ఏదైనా మంచిగా ఒక 5,000లో పెట్టాలనుకున్నప్పుడు ఆ ఫ్యాన్సీ కంటే కూడా ఇది పెడితే చాలా బాగుంటుంది కదమ్మా.
చాలా బాగున్నాయండి,
6,500కి చాలా బాగుంది శారీ అయితే. ఇది నాకు బాగా నచ్చింది. అలా సరదాగా ఒకటి తీసుకుంటే నువ్వు అన్నట్టుగా ఒక్కొక్క అకేషన్ కట్టుకోవచ్చు. చాలా బాగుంది శారీ. మనకు వచ్చే ధర 6,500 అండి. నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. ఇలా తీసుకోమ్మా. ఇది కూడా ఒకసారి ఇట్లా పట్టుకుందాం, ఎందుకంటే ఇవి డిజైన్స్ బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ ధరకి అయితే ఎక్కడ రావు, అది మాత్రం నేను పక్కాగా డంకా బజాయించి చెప్తారంటారు కదా, అట్లా చెప్తాను. ప్లస్ క్వాలిటీ కూడా మనకి పట్టు చాలా బాగుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. 8,500 ఆ రేంజ్ నడుస్తాయి ప్రస్తుతానికి. మనకి చెప్పాను కదా, కలర్స్ ఓవర్లోడ్లో పట్టు చీరలు కొంచెం తక్కువ ధరలో ఉంటాయి, మరీ భయపెట్టేసేటట్టుగా మనల్ని భయపెట్టేటట్టుగా ఉండవు. సో మనకి 6,500 అంటే చాలా రీజనబుల్ అండి. ఒక ఫంక్షన్ మీరు తీసుకోవచ్చు. మంచి పింక్కి నేవీ బ్లూ, ఇంకా తర్వాత ఎల్లో చూడండి అసలు ఎంత బాగుందో. నాకు రాధిక ఇది కొనుక్కుని ఇంటికి పట్టుకుపోవాలి, అంత బాగుంది.
మస్తు తీసుకెళ్ళండి హ్యాపీగా.
<laughs> చాలా అంటే చాలా బాగుందండి. వెయిట్ కూడా అసలు ఒక పేపర్, న్యూస్ పేపర్ అంతా కూడా లేదు, అంత లైట్ వెయిట్.
200 గ్రామ్స్ ఉండదేమో అండి,
నువ్వు అన్నట్టు అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏదైనా టెంపుల్కి వెళ్ళి మనం జర్నీ చేసి వచ్చినా, లేదంటే ఏదైనా పెళ్లి పనుల్లో లేదా మంచి శుభకార్యం నిమిత్తం వెళ్ళి వచ్చినా అలా కట్టుకోవడం చాలా బాగుంటాయి. అలాగే వర్క్ చేసేవారికంటే మీకు డ్యూటీ సెలవు లేదు, ఫంక్షన్కి వెళ్ళాలి, ఇది కట్టుకుని డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కూడా మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది. వీటికి ఏంటంటే పళ్ళులో మంచి హైలైట్ అవుతాయి. అసలు ఏ చీరకైతే ఆ చీర అన్నీ ఓపెన్ చేసి చూపించాలి, కానీ ఏంటంటే కలెక్షన్ అన్నీ చూపించాలనే ఆలోచనతోటి మేము ఇలా చూపించాల. ప్రతి చీర కూడా బాగున్నాయండి. నిజంగా అలా చూపించుంటే రాధిక ఇంకా బాగుండేది, టైమ్స్ ఎక్కువైపోతుంది.
టైం పడుతుంది.
సో ఏంటంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. సేమ్ ఈ డిజైన్ కొంచెం మనకి పళ్ళులో ఇస్తున్నారు. కలర్ ఎంత బాగుందో.
ఇంక ఇది మామూలుగా లేదు చీర
బ్లాక్ వద్దు అనుకున్న వాళ్ళకి బ్రౌన్స్ రెడీ చేస్తున్నారు ఆ లుక్ వచ్చేటట్టుగా వీవర్స్.
కదా, ఇలా అది అవును, బ్లాక్ కట్టలేం కదా అన్ని సందర్భాల్లో, అలా అనుకున్నప్పుడు కంచి మెరూన్కి వెళ్ళిపోవచ్చండి.
సో మంచి పేస్టల్
6500. ఇంక ఇదైతే అసలు మామూలుగా లేదు, కలర్ కానీ బోర్డర్ కానీ మొత్తం రిచ్ పళ్ళు వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. ఆ బ్లౌజ్కి మీరు ఎంబ్రాయిడరీ ఏదైనా చేయించుకుంటే మగ్గం వర్క్ కానీ ఏదైనా సింపుల్గా అసలు ఎక్కడికో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుందండి చీర. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకొకటి కూడా నేను గమనించింది, విత్ లెంత్ అనేది కూడా చాలా బాగుంది. ఎంత పొడుగ్గున్నా కూడా శారీ సరిపోతుంది. ఇప్పుడు మేము పట్టుకున్న మాకైతే ఇక్కడ దాకా వస్తాయి లోపల కుర్చీలు, పొడుగున్న వారికి కూడా చాలా సరిపోతుంది. చూస్తేనే అర్థమైపోతుంది కదా శారీ. ఇంకా బాగా నచ్చింది ఏంటంటే మనకి ధర చాలా, ఇలాంటివి చాలా ఉన్నాయండి కలర్స్ ఓవర్లోడ్లో ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ప్యూర్ పట్టు ఉన్నాయి, అలాగే మనకు అనుకూలమైన ధర అండి. 6,500 నుంచి, అంటే మీకు ఎలా కావాలంటే అలా 12,500 వరకు కూడా అన్నీ మనకి ప్యూర్ వస్తున్నాయి. క్వాలిటీ చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉన్నాయి, జరీ కూడా మంచి జరీ, అంటే వీవర్స్ నుంచి వచ్చిన శారీస్. మీ బడ్జెట్ ప్రకారం, అంటే శుభకార్యాలు అనగానే అన్నీ మనం 20,000 30,000 కంచిపట్టే కట్టలేం కదా. లేదంటే మనం ఎవరింటికైనా వెళ్ళినా కూడా, లేదంటే మా అమ్మాయి అన్నట్టుగా మ్యారేజ్ డేనో పుట్టినరోజు అలా తీసుకోవాలనుకున్నా కూడా అసలు ఇప్పుడు 6,500 అయితే మతిపోయింది, అంత బాగున్నాయి చీరలు. అలా సరదాగా ఒకటి కొనుక్కోవచ్చండి. ఇంకా కలర్స్ ఉన్నాయి అందులో, ఎవరిని అడిగినా మీరు వీడియో కాల్లో చూపించండి.
ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి ఇందాక సింపుల్ బార్డర్స్, బార్డర్లెస్ అన్నట్టు చూసాం కదా.
అవును,
సో ట్రెడిషనల్ బార్డర్స్ కావాలి. సో ఇలా మంచి మీనా బుట్టి లైట్ వెయిట్లో వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
మనకి బార్డర్కి బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చేస్తుంది. సో ఇలా టోటల్గా ట్రెడిషనల్లో లైట్ వెయిట్ కంచి.
అచ్చా,
సో ఇవి వచ్చేసి మనకి 7500 అండి.
అచ్చా, చీర పళ్ళు దగ్గర ఎక్కువ బుట్టీస్ వస్తాయి, లోపలికి వెళ్ళాక కొంచెం గ్యాప్ తోటి వస్తాయి.
లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతూ ఉంటుంది.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
7500 అండి.
7500. చాలా బాగున్నాయండి. 7,500లో పట్టు కూడా చాలా బాగుంది. ఇదొక చీర, ఆ 6,500లో ఒక చీర కొనుక్కుని ఒక నారాయణపేట కొనుక్కుంటే పెళ్ళిళ్ళకి కట్టేయచ్చు, అయిపోయింది. మీకు మంచి బడ్జెట్లో కూల్గా అయిపోతాయండి శారీస్. ఇంకా కలెక్షన్ ఉంది, ఇంకా కలర్స్ ఉన్నాయి. మనం వీడియోలు అన్నీ చూపించలేము, అంటే చాలా రోజులకి నేను రాధిక దగ్గర షూట్ చేయడం కదా. సో ఏమేమి ఉన్నాయనే ఉద్దేశంతో అన్ని రకాలు పెట్టినాం. మామూలుగా అయితే అమ్మాయి ఒక్క నారాయణపేట ఏదో ఇంకొక పట్టే అనుకున్నారు, అలా కాకుండా స్టోర్లో ఉన్నవన్నీ చూపించాలని కొద్ది కొద్దిగా కలెక్షన్ చూపించాం. కానీ ఇందులో వీళ్ళ దగ్గర 100 100 శారీస్ పైనే ఉంటాయి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా దొరుకుతాయి. అలాగే మీరు ఫోన్ చేసి కూడా రావచ్చు, లొకేషన్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ కదా, ఇంక ఇవి అలా నడుస్తూనే ఉంది. కాకపోతే వీటిల్లో క్వాలిటీ ముఖ్యం అండి, మనకు కావాల్సింది క్వాలిటీ, ధర. మీ దగ్గర ఎంత ఉంది క్వాలిటీకి చెప్పక్కర్లేదు, మంచి క్వాలిటీ ఎలాగో ఇస్తావు నువ్వు, అంతే.
7 నుంచి 7,500 మధ్యలో అండి మనం చూసుకునే మోడల్స్ ఈరోజు.
అచ్చా, కానీ బాగుంది కదా కంచి బార్డర్ తోటి, చాలా బాగుంది.
మనకి డైరెక్ట్గా వీవరే ఇచ్చేస్తాడండి. నాకు నచ్చిన కలర్స్, ఇవన్నీ డైయబుల్ కాబట్టి మనకు నచ్చిన కలర్స్లో డై చేసి పంపిస్తారు. హ్యాండ్లూమ్లో శారీ రెడీ అవుతుంది, తర్వాత మనకి కలర్స్ డై చేస్తారు అన్నట్టు.
అవును,
సో నేను చెప్పాక నాకు నచ్చిన కలర్స్లో అలా డై చేసి పంపిస్తారు.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
సో రెగ్యులర్గా మనం ఇప్పటివరకు రా మ్యాంగోలో చాలా బెస్ట్ రెస్పాన్స్ అండి.
అవును, క్లాత్ బాగుంది. ఫస్ట్ క్లాత్ చాలా మంచిగా ఉంది.
మళ్ళీ
ఇవి మనకి 7,500 వస్తాయి.
7000 ఇది. ఇంకా కింద ఉన్న మనకి బ్రొకెట్ డిజైన్ 7,500 ఉంది.
అచ్చా, ఇది 7000. చాలా బాగుందండి.
దీంట్లో కలర్
కంచి బార్డర్ తోటి మనకి 7000లో వస్తాయి. ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది. మనం అన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. క్లాత్ బాగుందమ్మా, చాలా బాగుంది. ఇందులో కూడా మళ్ళీ మనకి కొంచెం సింగిల్ వార్ప్లో కూడా వచ్చేస్తున్నాయండి. సో ఇది మాత్రం అలా లేదు, డబుల్ వార్ప్లో ఉండి చాలా బాగుంది క్లాత్. ఇది మనకి
ఇవి వచ్చేసి మనకి పాటోలా బార్డర్, ఇవి 7,500.
పటోలా బార్డర్ 7,500. Patola border saris 7,500 అండి. మామూలు కంచి బార్డర్ మాత్రం మీకు 7కి వస్తాయి. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా ఇప్పుడు మనం నారాయణపేట నుంచి చూసుకుంటే ప్రతి పట్టు చీర కూడా నచ్చింది ఏదున్నా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఎలా ఉందండి గద్వాల్ పట్టు చీర? నాకైతే కలర్ బాగా నచ్చింది. ఎందుకంటే ఈ ప్యారెట్ గ్రీన్కి మంచి నేవీ బ్లూ ప్లస్ మళ్ళీ మనకి మంచి బార్డర్ కూడా చాలా బాగుంది.
కుట్టు బార్డర్స్ అన్నీ
కొంచెం కొలుకుల బార్డర్ డిజైన్ స్టైల్ లాగా ఇచ్చి ట్రెడిషనల్ డిజైన్ ఇచ్చి కదా, కుట్టు బార్డర్స్.
మన కుట్టు బార్డర్స్ ఇవన్నీ
పళ్ళు కూడా రిచ్గా ఉంది, చాలా బాగుంది. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ మనకి లోపల వైపుకు ఉంటుంది.
అదే
బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవన్నీ?
15,000 అండి.
15,000. మరి నాకు డిస్కౌంట్ లేదా?
యానివర్సరీ స్పెషల్ discount 10% discount Gadwal అన్ని శారీస్ పైన అండి.
యానివర్సరీ స్పెషల్గా మాత్రమే. అచ్చా, ఓకే ఓకే.
ప్యూర్ గద్వాల్స్ పైన. మళ్ళీ సెమీ గద్వాల్స్ మన దగ్గర ఒక 500 చీరలు ఎప్పుడూ స్టాక్ రెడీగా ఉంటాయి. వాటిపైన డిస్కౌంట్ ఇవ్వలేమన్నట్టు.
ప్యూర్ గద్వాలండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే చాలా డిఫరెంట్గా అనిపించింది కలర్ కదా, రెగ్యులర్గా కాకుండా. నువ్వు వేసుకున్నది సన్న చెక్స్ అనుకుంటా.
లైన్స్ వచ్చి స్ట్రైప్స్ వచ్చి బూటీ ఇలా పర్పుల్ కలర్, ఈ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్ అండ్ బాగుంది, కొత్తగా వచ్చింది. సో ఇలా రిచ్ పళ్ళు వస్తుంది మనకి. ఇదే కలర్లో బ్లౌజ్ ప్లెయిన్ లోపల వైపు ఉంటుంది. సో ఇప్పటివరకు కుట్టు శారీస్ పైన అయితే ఎప్పుడు ఆఫర్ పెట్టలేదండి.
అవును,
సో యానివర్సరీ సందర్భంగా 10% డిస్కౌంట్ ఇస్తున్నాము.
కానీ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా బాగుందండి. పట్టు కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ రాధిక దగ్గర అంటే గద్వాలు అన్ని చోట్ల ఉంటాయి, కానీ మనకు కావాల్సింది ఏంటంటే క్వాలిటీ ప్లస్ కలర్స్. సో ఆ రెండు కూడా చాలా ఉన్నాయి. నేను కొద్దిగా మాత్రమే చూపిస్తున్నా. మొత్తం మనకి ర్యాక్ అంతా కూడా గద్వాల్ శారీస్ అండి. ఇటువైపు రామ్మ, ఇవి మొత్తం గద్వాల్ మామూలుగా మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి రాధిక?
8,000 నుంచి 15,000 మధ్యలో ఉన్నాయండి.
8,000. అచ్చా, ఓకే. మీరు ఎలా బడ్జెట్ ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే అన్నీ ఇలా కంచి బోర్డర్ గద్వాల్ శారీస్ చూపిస్తున్నాము. ఇంకా తక్కువ చూపిస్తున్నా, ఆల్మోస్ట్ అన్ని రకాలు మనం కవర్ చేయాలనే ఆలోచనతోటి కొన్ని మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. ఒక 200 శారీస్ దాకా ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్కి వస్తే నచ్చిన కలర్ మీరు చూసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది, ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది ఇలాగా.
<laughs> తీసుకెళ్ళండి, మీకన్నా ఎక్కువేం కాదు.
చాలా చాలా అందంగా ఉందండి చీర. మీకు నచ్చితే హాయిగా ఈ చీర తీసుకోవచ్చు. 15,000 ఈ శారీ. కుట్టు బార్డర్స్ వస్తాయి మనకి.
దీంట్లో కొన్ని కలర్స్ అండి. సో మనం అన్ని చూపించలేం కదా, కొన్ని అయితే.
ఇది ఇలా ఒక్కొక్కటి తీద్దాం. ఇది ఈ కలర్ వస్తుందండి. అలా పట్టుకోమా, పళ్ళు పట్టుకో. ఇలా మంచి కలర్ వచ్చింది. మీకు ఏమైనా నచ్చినా కూడా ఇందులో నచ్చినవి తీసుకోవచ్చు, లేదంటే ఇంకా కావాలన్నా మీరు వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
ఇది stripes pattern,
ఇది ఒక మోడల్. stripes వచ్చి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ వచ్చింది.
navy blue, navy blue కలర్లో వచ్చింది.
మంచి కంచి బోర్డరు, రిచ్ పళ్ళు, చాలా బాగున్నాయి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది కదా, కలరు డిఫరెంట్గా ఉంది. మిర్చి రెడ్ అండి, మామూలు రెడ్ కాదు, మిర్చి రెడ్. ఇది కూడా చెక్స్ వచ్చి బుటీ, ట్రెడిషనల్ పట్టు శారీస్. ఇది బాగుంది, రాయల్ బ్లూ. మళ్ళీ కొంచెం రాయల్ బ్లూ ఎక్కువ వస్తుంది కదా, చాలా బాగా వస్తుంది రాయల్ బ్లూ. పళ్ళు కూడా మనకి రిచ్గా వస్తుందండి. నెక్స్ట్ ఇది ఎక్సలెంట్, అసలు చాలా బాగుంది. మిడిల్లో లైట్ కలర్ వచ్చింది, బార్డర్ మనకి రిచ్గా వస్తుంది, పళ్ళు కూడా మంచి రిచ్గా వస్తుందండి. ఇవన్నీ ప్రస్తుతం 15,000, కానీ వీళ్ళ దగ్గర 8,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఇంక ఇది మాటలు లేవు, అంతే కదా.
ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అయిపోయిందండి.
ఎంత అందంగా ఉంది అంటే ఇవి ఆపాత మధురాలు అలాంటి కలెక్షన్స్. ఇంకొకటి ఏంటంటే మనకి నెక్స్ట్ జనరేషన్ కంటే మనం దాచుకుని చక్కగా ఒక 10 ఏళ్ళు మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే 10 నుంచి 15 ఏళ్ళు అలా కట్టచ్చు అంతే ఈ చీర. ఇవన్నీ మన నేతండి. ఈరోజు వీడియోలో ఎక్కువగా నారాయణపేట గద్వాలు మేము ఎక్కువ కవర్ చేయడానికి కారణం ఏంటంటే మన పట్టు. సో మనవి మళ్ళీ ఇంకోసారి ఎక్కువ కలెక్షన్ చూపిద్దామని ఇవి చూపించాము. అలాగే వీటితో పాటు బెనారస్, కంచి, రామ్యాంగో పట్లు కూడా చూపించాము. అన్నీ రీజనబుల్గానండి, పెద్ద ధరలేం కదా. ఎటు చొక్క గద్వాలు ఒకటే మనం 15లో చూపించాము తప్పితే మిగిలినవన్నీ కూడా మనకు 6,500 నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ ఆల్మోస్ట్ 12 వరకు. అవి మాత్రమే అనుకోకండి, వాటిల్లో ఇంత కలెక్షన్ ఉంది అంటే ఇంకా ఎక్కువ కలర్ చాయిస్ ఉంది. మీకు స్టోర్ విజిట్ చేయగలిగితే అన్నీ చూసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా తీసుకోవచ్చు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ అవి ఉంటే అవి మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. నేనేంటంటే కలర్స్ ఓవర్లోడ్ నుంచి ఫ్యాన్సీ శారీస్ చూపించకపోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఛానల్లో రెగ్యులర్గా పెడుతూ ఉంటారు. 500 నుంచి ఉంటాయి, మీకు ఎలా కావాలంటే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
పట్టు ఎక్స్క్లూజివ్గా చూపించడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ పెళ్లి ముహూర్తాలు బాగున్నాయి, మన ఫిబ్రవరి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి, చాలా ఉన్నాయి. పెళ్ళిళ్ళ వాళ్ళకి ఏంటంటే ఒక మంచి బడ్జెట్లో అందించాలని ఈ శారీస్ అన్ని చూపించారండి. ఫర్ సపోజ్ 6,500లో మనకి లైట్ వెయిట్ పట్టు ఎంత బాగుందో అసలు, పేపర్ అంత వెయిట్ ఉంది, చాలా బాగున్నాయి. అవి గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి శారీస్. ఇక నేనైతే మళ్ళీ కొత్త వారికి ఒక మంచి స్టోర్ని మళ్ళీ మీకు చూపించాను. మీరు కావాల్సిన వారు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. మనకి కలర్స్ ఓవర్లోడ్ వచ్చి మదీనాగూడలో ఉంది, మియాపూర్ పక్కనున్న మదీనాగూడ, అలా చెప్తూ ఉండాలి, మర్చిపోతాం.
మియాపూర్ పక్కనున్న మదీనా కూడా.
మియాపూర్ స్టేషన్ నుంచి మీరు హాయిగా ఆటో తీసుకుని వచ్చేసేయచ్చండి. మరి ఈరోజు కలెక్షన్ మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you Radhika, thank you so much.
Thank you అండి. Hello అందరికీ హ్యాపీ న్యూస్ షేర్ చేసుకుంటున్నామండి. Colours Overload Weavers Outlet celebrating 9th anniversary మీ అందరి సపోర్ట్తోని. సో మీ అందరి కోసం బ్యూటిఫుల్ ఆఫర్స్ అండి. సో ఫిబ్రవరి 12th is మా స్టోర్ యానివర్సరీ. సో మీ అందరి కోసం స్టోర్లో ఉన్న స్టాక్ అన్నింటి పైన ఫ్లాట్ 5% డిస్కౌంట్. కంచిపట్టు తీసుకోండి, డిజైనర్ శారీ తీసుకోండి, ఏ శారీ తీసుకున్నా flat 5% discount. And special offers అనేవి నారాయణపేట పట్టు పైన 10% డిస్కౌంట్, గద్వాల్ పట్టు పైన 10% డిస్కౌంట్ అండి. మిగిలిన అన్ని శారీస్ పైన 5% డిస్కౌంట్ వస్తుంది. అండ్ మీరు ప్రతి 5000 పర్చేస్ చేసినప్పుడు ఒక లక్కీ డ్రా వోచర్ ఇస్తారు స్టాఫ్. అది మీరు ఫిల్ చేసి అక్కడ ఒక బాక్స్ ఉంటుంది, దాంట్లో వేసేసి వెళ్ళండి. సో ఫిబ్రవరి అంతా ఈ ఆఫర్స్ ఉన్నాయండి. ఫిబ్రవరి 28 వరకు ఉంటుంది. మార్చ్ ఫస్ట్ వీక్లో లక్కీ డ్రా తీస్తాము, అది కూడా కలర్స్ ఓవర్లోడ్ యూట్యూబ్ ఛానల్లో. అందులోంచి ఐదుగురిని సెలెక్ట్ చేసి మినిమం 5000 వర్తున్న బ్యూటిఫుల్ శారీస్ గిఫ్ట్ అండి. అందులో ఒక శారీ ఇది సాఫ్ట్ సిల్క్ శారీ, ఇంకొక శారీ చినియా పట్టు శారీ, ఇంకొక శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు, ఇంకోటి వచ్చేసి కుప్పడం టిష్యూ పట్టు, ఇది కూడా కుప్పడం టిష్యూ పట్టు అండి. ఈ బ్యూటిఫుల్ 5 శారీస్ విన్నర్స్ని యూట్యూబ్ లైవ్లో సెలెక్ట్ చేస్తాము. మా దగ్గర ఉండే పట్టు శారీస్ కలెక్షన్ చెప్తున్నామండి. కంచిపట్టు ఉంటాయి, వెంకటగిరి ఉంటాయి, రామాంగో ఉంటాయి, గద్వాల్ పట్టు ఉంటాయి, బనారస్ పట్టులో 2-3 వెరైటీస్ ఉంటాయి, నారాయణపేట పట్టు ఉంటాయి, సో మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయి, కంచి లైట్ వెయిట్లో బోల్డ్ అని మోడల్స్ ఉంటాయి, పైతానీ శారీస్ కూడా ఉంటాయి, ఇంకా నేను 1-2 కుప్పడం శారీస్ కూడా ఉంటాయి. సో మీకు ఏది కావాలన్నా వెడ్డింగ్స్ కోసం వచ్చేయచ్చు. మా యానివర్సరీ ఆఫర్స్లో పార్టిసిపేట్ అవ్వండి. బ్యూటిఫుల్ శారీస్ మంచి ప్రైస్లో తీసుకొని లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you one and all.